Payakaraopeta నియోజకవర్గం నక్కపల్లి మండలం రాజయ్యపేట మత్స్యకారులు నక్కపల్లి జాతీయ రహదారిని నిర్బంధించడంతో జిల్లా కలెక్టర్ విజయకృష్ణ నిరసన ప్రాంతానికి వెళ్లి మత్స్యకారుల ఆవేదనను తెలుసుకున్నారు. హోంమంత్రి అనిత ఆదేశానుసారం ఏర్పాటు చేసుకోమనిన కమిటీకి మత్స్యకారులు అభ్యంతరం తెలిపారు. తమ జీవనానికి విఘాతం కలిగించే బల్క్ డ్రగ్ పార్క్ వద్దని పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ తమ వ్యతిరేకతను తెలియపరిచారు. తమను ఉగ్రవాదుల్లో జమకట్టి సెక్షన్ 30 అమలులో పెట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. తమ నిరసనకు సంఘీభావం తెలిపేందుకు వచ్చిన వారిని కూడా అరెస్టులు చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. గంగపుత్రుల ఆవేదన ఇప్పటి వరకు తెలియదని కలెక్టర్ సమంజసం కాదని నినదించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ ప్రజా జీవనానికి విఘాతం కలిగించే చర్యలకు ఏ ప్రభుత్వం పూనుకోదని, ఒకవేళ అలా జరిగితే ప్రజలకు న్యాయం జరిగేలా చూసే బాధ్యత ప్రభుత్వంపై ఉంటుందని చెప్పారు. ఈ విషయంపై తాము సమావేశం ఏర్పాటు చేసుకుని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామని ఆమె పేర్కొన్నారు.
ఒకసారి ముందు వినాలి, ఏం మాట్లాడతారు విన్న తర్వాత మళ్ళీ మాట్లాడతారు. ఒక నిమిషం అమ్మా. సార్, ఏలేదు సార్, గత 29 రోజులు తెలిసిందే. ఇప్పుడు డిమాండ్ ఏంటంటే వెంటనే కలెక్టర్ ప్రకటించాలి.
నేను మీ కలెక్టర్ని కదా, నా మీద మీ అందరికి నమ్మకం ఉందా లేదా? ఉంది కదా. సరే, న్యాయం చేస్తాను. చెప్పమ్మా, మాకేదైనా ఇక్కడ పర్సనల్ గా ఉంటుందా? ఏమీ లేదు, సరేనా? సో మీకు న్యాయం చేయడానికే నాకు ఈ ఉద్యోగం, అది మీరు అర్థం చేసుకోవాలి, సరేనా? రెండవది, మనం ఇలా ఏమైనా సరే నాతో మాట్లాడాలి కానీ ఇలా రోడ్డుని అడ్డంగా కూర్చోవచ్చా?
ఎస్పీ, కలెక్టర్ గారు అందరూ ఇక్కడికి ఉన్నారు. మీకోసం ఇక్కడికి వచ్చేసాము. మీ సంబంధించి ఏదైనా విషయం ఉంటే మనం రాజయ్యపేట విలేజెస్ నుంచి డైరెక్ట్.
మత్స్యకారులందరూ కూడా బల్క్ డ్రగ్స్ పార్క్ ఏర్పాటు చేయొద్దని చెప్పి శాంతియుతంగా రిలే నిరాహార దీక్ష చేస్తా ఉన్నారు. గత 29 రోజులుగా శాంతియుతంగా రిలే నిరాహార దీక్ష చేస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వం స్పందించినటువంటి కారణంగా ఈరోజు ఆవేదన చెందినటువంటి మత్స్యకారులందరూ కూడా జాతీయ రహదారిని దిగ్బంధం చేయడం జరిగింది. ఎప్పటికైనా సరే మత్స్యకారులో ఉన్నటువంటి కోపాన్ని, ఆవేదనని, బల్క్ డ్రగ్స్ పట్ల ఉన్నటువంటి వ్యతిరేకతని ప్రభుత్వం అర్థం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
వాళ్ళకు సపోర్ట్ గానే సాల్వ్ చేస్తాము. అలాగే ఏమేమి ఇష్యూ పాలసీ లెవెల్లో ఉన్నాయో అవి అన్ని గవర్నమెంట్ కి కమ్యూనికేట్ చేసి దాని మీద ప్రభుత్వం అడ్వైస్ ని తీసుకొని ఫర్దర్ గా మేము ముందుకు వెళ్ళడం జరుగుతుంది. దీని మీద విలేజర్స్ కూడా మాకు మీరు పేషెంట్ హియరింగ్ ఒక రోజు ఇవ్వాలి అని అడగడం జరిగింది. దానికి కూడా మేము మీటింగ్ చేయడానికి ఏర్పాట్లు చేసుకుంటాము. ప్రజలతో కూర్చుంటాము. కూర్చొని వాళ్ళు చెప్తున్న ప్రతిదీ, చాలా ఇష్యూస్ వచ్చి ఇష్యూ మీద హియర్సే మీద చాలా ఇష్యూస్ వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు ఏం అర్థమైందంటే హియర్సే మీద చాలా ఇష్యూస్ ఉన్నాయి. దాని మీద మేము డీటెయిల్డ్ గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరుగుతుంది. డెమోక్రసీ అంటే ప్రజల కోసం, ప్రజలే ఎలక్ట్ చేసిన వాళ్ళు చేసేది. సో కానీ కొంతమంది దాని మీద ఎలాంటి రూమర్ ఏదైనా చెప్తూ ఉంటే అది అసలు కలెక్టర్ గా ఇది నా బాధ్యత, వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేయాల్సినది. దానికోసం వాళ్ళ దగ్గర ఒక రోజు మేము కూర్చొని ప్రతి ఇష్యూ మీద వాళ్ళకు ఉన్న అబ్జెక్షన్స్ కానీ డౌట్స్ కానీ మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము. మా లెవెల్లో జరిగే ప్రతి ఇష్యూ మీద డెసిషన్ తీసుకుంటాము.